అందరికీ ప్రైజ్ the lord. ప్రియా క్రైస్తవ సమాజమా, దేవుని పిల్లలారా, ఈరోజు ఇలా మీ ముందుకు రావటానికల్లా కారణం చర్చిల మీద, క్రైస్తవుల మీద విపరీతమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. విపరీతమైన దాడులు భారతదేశంలో. డైరెక్ట్గా చర్చిల్లోకి వచ్చి పాస్టర్లను, విశ్వాసులను, క్రైస్తవ సమాజాన్ని కొడుతున్నారు. ఇక్కడ ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ కోర్బా ప్రాంతంలో, బార్కో అనే ప్రాంతంలో చూడండి, డైరెక్ట్ చర్చిలోకి వెళ్ళి ఎలా కొడుతున్నారో ఒకసారి గమనించవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. చూడండి.
చూశారు కదా దైవజనాంగమా, ఈ సంఘటన జరిగి ఇంచుమించు ఒక పది రోజులు అవుతుంది. ఈ సంఘటన జరిగింది ఎక్కడ అంటే ఛత్తీస్గఢ్ కోర్బా కోర్బా పక్కన బార్గో అనే ప్రాంతంలో జరిగింది. డైరెక్ట్ మందిరంలోకి వచ్చి విపరీతంగా రెచ్చిపోయి పిచ్చి కుక్కల్లాగా క్రైస్తవుల మీద దాడి చేస్తున్నారు. క్రైస్తవ సమాజమా, ఆర్కేపీ ప్రతి జిల్లాలో అండగా ఉంది. ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి ఆర్కేపీ నాయకులకు మేము పిలుపునిచ్చి ఈ ప్రాంతానికి పంపించి ఆ సంఘానికి, ఆ పాస్టర్ గారికి మరి ధైర్యం చెప్పి, ఆర్కేపీ ఉన్నది, మీరు భయపడకండి, దేవుని ప్రజలు భయపడొద్దు, మన పక్షాన యెహోవా యుద్ధము చేస్తాడు, మన పక్షాన యెహోవా ఉన్నాడు, భయపడకము, నీకు తోడై ఉన్నానని యెహోషువకు చెప్పినటువంటి దేవుడు నీకు నాకు తోడై ఉన్నాడు. క్రైస్తవ సమాజం మీద పగబట్టింది ఈ లోక పిచ్చి కుక్క ఒకటి. ఆ పిచ్చి కుక్క ఎవరు తెలుసా? బాబేలు గోపురం దగ్గర భాషలు ఆ దేవుడు తారుమారు చేసినప్పుడు దేవుని మీద పగబట్టినటువంటి పిచ్చి కుక్క ఈ లోకనాథుడు, దురాత్మ. అది మనుషులను రెచ్చగొట్టి మతాలుగా విభజించి దేవుని పని జరగకుండా అది కంకణం కట్టుకుంది. ఏ క్రైస్తవుడు భయపడాల్సిన అవసరం లేదు. ఎదురు తిరిగి ప్రశ్నించాలి. ఏమి జరిగినా న్యాయ పోరాటం చేయవలసినటువంటి బాధ్యత క్రైస్తవులకు ఉంది. అన్ని రాష్ట్రాలలో, ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఆర్కేపీ పనిచేస్తుంది. మా నాయకులు డాక్టర్ అపోస్తలుడు అద్దంకి రంజిత్ ఓఫీర్ గారి యొక్క పిలుపు మేరకు వారు స్థాపించినటువంటి ఆర్కేపీ, ఆర్ఎంపీ అని హిందీ రాష్ట్రాలలో అందరికి అర్థమవటానికి పేరు మార్చారు. ఆర్ఎంపీ పనిచేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సేవలు వినియోగించుకోండి. ఆ ప్రాంతంలో ఉన్న వారికి నేను తెలియచేస్తున్నటువంటి విషయం ఏంటంటే, మా ఆర్కేపీ నాయకులు ఉన్నారు, వారి ఫోన్ నెంబర్ నేను ఇస్తున్నాను. మీరు ఇదిగో మాకు ఫోన్ చేసి మమ్మల్ని సంప్రదిస్తే అక్కడికి ఆర్కేపీ వాళ్ళని పంపించడానికి మరి మేము సిద్ధంగా ఉన్నాము. అన్ని రాష్ట్రాలలో భారతదేశంలో క్రైస్తవులకు ఎక్కడ అన్యాయం జరిగినా ఎవరు ఊరకుండొద్దు క్రైస్తవులారా. ఎందుకంటే అమెరికా వెళ్తున్నారు, అమెరికా వెళ్ళి అమెరికాలో వాళ్ళు మరి వాళ్ళ మతాలు మారుస్తున్నారు, మనమేమంటలేదు. జ జర్మనీ వెళ్తున్నారు, వారు ఇదిగో మా మా మతం తీసుకోండి అంటున్నారు, మనమేమి అంటం లేదు. కాబట్టి వాళ్ళు వెళ్ళి వారి మతాలు చేసుకుంటుంటే మనమేమి అంటం లేదు. వీరు ఈ ప్రాంతంలో స్వేచ్ఛగా సత్యదేవుణ్ణి మనం ఆరాధిస్తుంటే వీళ్ళకి పిచ్చి పట్టి క్రైస్తవుల మీద దాడి చేస్తున్నారు. క్రైస్తవులు ఎక్కడ తగ్గాల్సిన అవసరం లేదు. రాజ్యాంగంలో సువార్త ప్రకటించడానికి పర్మిషన్ తీసుకొని సువార్త ప్రకటించాలని బాబాసాహెబ్ అంబేద్కర్ ఎక్కడా రాయలేదు, రాజ్యాంగంలో లేదు. రాజ్యాంగం లేని పని వీళ్ళు చేస్తున్నారు. రాజ్యాంగ రాజ్యాంగ విరోధులు, రాజ్యాంగ వ్యతిరేకులు వీళ్ళు. కాబట్టి రాజ్యాంగ హక్కు, బైబిల్ ఇచ్చిన హక్కు, దేవుడు మనకిచ్చినటువంటి హక్కు, మన పక్షాన దేవుడు ఉన్నాడు. కాబట్టి ఎవరు భయపడకుండా ప్రతి ఒక్కరూ సువార్త ప్రకటించటంలో అన్ని విషయంలో పోరాటం చేయాలని మనవి చేస్తూ ఆర్కేపీ తరపున మీకు మరొకసారి పిలుపునిస్తున్నాను. క్రైస్తవ సమాజమా, జై ఆర్కేపీ, జై జై ఆర్ఎంపీ. మీ అందరికీ వందనాలు. ఆర్కేపీ ఎల్లవేళ మీకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తుంది. మా నెంబరు, నా నెంబరు రాసుకోండి, మిగతా వాళ్ళ నెంబరు నేను ఇస్తాను. Nine three nine one two zero nine triple two ఈ నెంబర్కు మీరు కాల్ చేస్తే మీ ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి మా రాష్ట్ర ఆ జిల్లా అధ్యక్షులు, ఆ రాష్ట్ర అధ్యక్షులకు మేము ఫోన్ చేసి సంప్రదించి మీ దగ్గరికి పంపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందరికీ వందనాలు. జై ఆర్కేపీ, జై జై ఆర్కేపీ.
వారి చేయాలని ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి. నీకు వందనాలు. అలాగే లోకం లోకమంతా అనేక ఆపదల గుండా వెళ్తుండగా ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా, అయ్యా, మీరు కాపాడుకోమని ప్రార్థిస్తున్నాను ప్రభా. మరి మరి నాయన బంగారు చేయాలని ప్రార్థిస్తున్నాను ప్రభా. వారి పరిశీలన చేయాలని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, మీ కార్యం జరిగించండి నాయన. నాయనా, మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. నాయనా, మీరు రక్షణ పాలనకు దయచేయమని ప్రార్థిస్తున్నాను.